ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియమైన ఆత్మీయులందరికీ శుభవందనాలు. అందరూ బాగున్నారా? దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవాను స్తుతించుడి. మరి మనం దేవుని స్తుతించాలి. మన తండ్రి అయిన దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధించాలి. ఇది మంచిది అని కీర్తనాకారుడు తొంభై రెండవ కీర్తనలో చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన మనకు ఆయుష్నిచ్చాడు, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మనకి ఈరోజు అవకాశాన్ని ఇచ్చాడు, తలాంతులు ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, తల్లిదండ్రులను ఇచ్చాడు, మనం చదువుకోవడానికి జ్ఞానమును, మనం ఉండడానికి నివాసాలను, అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యం తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించారు. ఆయన వచ్చి మన పాపల నిమిత్తం కలవరిగిల్లో రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణం తిరిగి లేచారు. యేసునందు మనం విశ్వసించడం ద్వారా రక్షణ పొందుకుంటాం. కాబట్టి దేవుడిచ్చిన రక్షణ కొరకే స్తోత్రాలు చెప్పాలి. దేవుడు చేసిన సృష్టి అంతటిని బట్టి, పరలోకాన్ని బట్టి దేవుని స్తుతించాలి. అలాగుని మనం స్తుతించినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. అట్టి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.